హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే నా వీడియోస్ చూసి చాలామంది నాకు సపోర్ట్ చేస్తున్నారండి. ఇట్లానే నాకు సపోర్ట్ చేయాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి మాత్రం thank you, thank you, thank you very much అండి. సరే, ఏంటి అక్క వంకాయలు చూపిస్తుంది, ఇవేంటి ముక్కలు అనేసి అనుకుంటున్నారా? ఎండి చేపలు వంకాయ పులుసు అండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఒక టమోటా, ఒకటి ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. నేను డైరెక్ట్గా వీడియోలోకి వచ్చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు నా వీడియోని మాత్రం. ఇంకా నెక్స్ట్ పొయ్యి ముట్టించేసి ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే వేసేసాను అనమాట. అంటే కూరకి సరిపడినంత. ఈ గంటతో అయితే నేను 3 గంటలు అయితే వేసేసాను అనమాట. నాకైతే ఇంకా నెక్స్ట్ వచ్చేసి పోపు దినుసులు, ఎండుమిర్చి, చిన్నులపాయి, కరివేపాకు తీసుకున్నాను. చిన్నులపాయలు ఏంటంటే ఎచ్చపచ్చగా దంచేస్తాను అనమాట, అట్లాగా ఊరక నలిగినట్లు అట్లా. ఇంకా అవి ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసేసి ఫ్రై చేస్తున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా ఇందాక చూపించాను కదా టమోటా, ఆనియన్ వచ్చేసి అవి రెండు కూడా వేసేసి ఇంకా వేడి చేస్తున్నాను అనమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తారని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకా ఇవి వేగుతున్నాయి అనమాట. ఈ వంకాయలు ఏంటి ఫ్రెష్గా ఉన్నాయి అనేసి మీరు ఆలోచించవచ్చు. ఈ వంకాయలు వచ్చేసి మా ఇంటి ముందు కొంచెం ఖాళీ స్థలం ఉందనమాట. ఆ ఖాళీ స్థలంలో నేను వచ్చేసి తోటకూర, వంగ చెట్లు, నెక్స్ట్ బెండకాయలు కానీ, పొనగంటాకు కానీ, పాలకూర కానీ, మెంతికూర ఇట్లాంటివన్నీ వేసుకుంటూ ఉంటానన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తోటకూర ఉంది, పొనగంటాకు ఉంది, వంకాయలు ఉన్నాయి, బెండకాయలు ఇవన్నీ అయిపోయినాయి కాపు కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కనకాంబరాల చెట్లు, గులాబీ చెట్లు ఇలా కూడా ఉంటాయి మా ఇంటి ముందు. ఇంకా నెక్స్ట్ ఇవి ఫ్రై చేసేసిన తర్వాత ఇంకా తర్వాత నెక్స్ట్ ఏం చూపిస్తానో చూడండి. వంకాయలు అయితే మాత్రం చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడే చెట్టు నుంచి తుంపుకొని వచ్చేస్తాను అనమాట. ఇంకా సరే, ఇంకా టమోటా వచ్చేసి ఆనియన్ వేగిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా ఏంటంటే ఎండు చేపల్ని నేను కడిగేసి నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. పక్కన మీకు అది చూపించలేదు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని మాత్రం కడిగేసి పెట్టుకున్నాను. ఇంకా వంకాయలు అయితే ఏంటంటే ఫ్రెష్గా కోసుకొచ్చాను కదా, అస్సలు చూడండి అసలు గింజలు అనేది లేవైతే ఇట్లాగా వంకాయలను కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా కట్ చేసి ఏంటంటే ఇవి అప్పటికప్పటికే కట్ చేసుకోవాలి, ఎందుకంటే కరుణ వాసన వస్తుంది అనమాట. కూర కూడా అంత టేస్ట్ ఉండదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేస్తేనే బాగుంటుంది అనమాట. ముందు కట్ చేస్తే ఉప్పుని వాటర్లో వేసుకోవాలి. ఇంకా ఇవైతే ఏగిని ఇంకా వంకాయలు కూడా కట్ చేసుకున్నాను. ఇంకా వంగ దెబ్బలు ఇంకా లేట్ అయితే అస్సలు చేయకూడదు అనమాట. వెంటనే కట్ చేసిన వెంటనే వేసేస్తున్నాను. నెక్స్ట్ ఉప్పు కూడా వేసేసి కలిపెట్టి వేస్తున్నాను. ఎందుకు ఉప్పు వేస్తున్నాను అంటే కట్ చేసి డైరెక్ట్గా తీసేసుకున్నాను కదా, అందుకనేసి.
నేనైతే ఉప్పు నీళ్ళల్లో వేయలేదు, ఎందుకంటే మన చెట్టువి కదా, మనము మార్కెట్లో కొనుక్కొచ్చుకునే వంకాయలు అయితే మాత్రం ఖచ్చితంగా ఉప్పు నీళ్ళలో వేస్తాను. ఇవి మన చెట్టువి కాబట్టి నేను వేయలేదు. నెక్స్ట్ ఎండి చేప ముక్కలు కూడా ముందుగా కట్ చేసి కడిగి పెట్టేసుకున్నాను బాగా. ఇంకా అవి కూడా వేసేసి బాగా కలిపెట్టి వేస్తున్నాను. ఇట్లా కలిపెట్టి వేసి ఒక 2-3 నిమిషాల తర్వాత అవి మగ్గనిచ్చేసి, ఏంటంటే వంగ దెబ్బలు మగ్గనిస్తున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసాను, 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం అయితే వేసాను అనమాట. వేసేసి ఇలా కలిపెట్టి ముందుగా మనం చింతపండు నానబెట్టేసుకొని ఉన్నాం కదా, అది బాగా మెత్తగా పిసుక్కొని రసాన్ని ఇందులో పోసేసుకోవాలన్నమాట. చూడండి, నేను ముందుగా పిసి పెట్టేసుకున్నాను. ఇంక ఇట్లాగా పోసుకొని పిప్పు మాత్రం అది కూరలో పడకుండా పిప్పును మాత్రం చేతిలో పట్టేసుకొని ఇట్లా పోసేసుకొని ఇట్లా కలిపెట్టి వేసుకున్నాను. ఇంకేమన్నా చింతపండు ఉంటే అది కూడా, ఒకవేళ చింతపండు సరిపోకపోతే మిగిలింది కూడా ఇట్లా పిసికేసి మళ్ళీ పోసేసుకుంటే సరిపోయిద్ది అనమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి, అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు అనమాట. టేస్టీ టేస్టీ వంకాయల కర్రీ రెడీ అయిపోయినట్లే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఇది పల్లెటూరు స్టైల్లో ఇట్లాగా మా అమ్మ అయితే చేసేది. మా అమ్మ, మా అమ్మమ్మ, మా అక్క ఇలాగ వాళ్ళందరూ చేస్తూ ఉంటారు. నేను అలానే చేసుకుంటాను. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా రాగి సంకట్లు అయితే అసలు చెప్పనవసరం లేదు. రాగి సంగటి కానీ, జొన్న సంగటి కానీ, మామూలు రైస్లో కానీ, ఇంకా ఇట్లాగా దేంట్లో కానీ తినచ్చు అనమాట. ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో చూసి ఆనందించేసేయండి.